హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం కంప్లీట్గా festival collection, so Ramzan and Ugadi special festival collection అయితే ఈ రోజు మీ ముందుకు రాబోతుంది. సో కంప్లీట్గా three piece sets, three piece సెట్స్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే వచ్చేసింది. సో వాటిలో నుంచి కొన్ని ఐటమ్స్ అయితే ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకైతే షేర్ చేస్తున్నాను, ఓకేనా? So heavy party wear branded item మీకోసం చాలా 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 అందుబాటు ధరలు. సో ఈ రోజు అయితే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎవరైనా కొత్తగా మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే, సో మన షాప్ ఎక్కడ ఉంది? సో మన షాప్ వచ్చేసి ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి కంప్లీట్గా. సో గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం. సో ఫస్ట్ ఐటమ్, సో మొత్తం కూడా చాలా స్పెషల్ కలెక్షన్ ఈ రోజు మొత్తం వీడియోలో కూడా. సో ఈ రోజు ఓపెన్ చేసే ఐటమ్ అంతా కూడా, ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్ ఎక్సెల్లో అవైలబుల్గా ఉంటుందండి. So first front part work చూసారా? ఫ్రంట్ పార్ట్ వర్క్ ఉంది, విత్ లైనింగ్తో వస్తుంది. సో ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ ప్యాంట్ చూడండి. ప్యాంట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసారా? ఫ్రీ సైజ్ ప్యాంట్ అనమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకు ఏం ధరలో లభిస్తుంది? సో చూడండి, ఇంకా దీని స్పెషల్ ఏంటంటే దుప్పట్టా, డిజిటల్ దుప్పట్టా. సో చాలా స్పెషల్ డిజిటల్ దుప్పట్టా. దుప్పట్టా కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో? మొత్తం కూడా గ్లేజీ, ఎంత గ్లేజీగా ఉందో చూడండి. మొత్తం కూడా కంప్లీట్ హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. డిజిటల్ దుప్పట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బిగ్ దుప్పట్టా ఉంటుంది. సో మరి ఈ డిజిటల్ దుప్పట్టా ఐటము, మరి పట్టు మెటీరియల్, ఫ్రంట్ పార్ట్ వర్క్, ఇదంతా కూడా చాలా స్పెషల్గా హెవీగా ఉంది. మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? సో మీరు చూస్తున్నారు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్ నుంచి, షాప్ నుంచి కాబట్టి ప్రైస్ మీకు అనుకూలంగానే ఉంటుంది. అమ్ముకునే వాళ్ళు కాబట్టి ₹479 మాత్రమే. కేవలం ₹479 మాత్రమే. త్రీ పీస్ సెట్స్ కంప్లీట్గా హెవీ పార్టీ వేర్. సో ఈ రంజాన్ అండ్ ఉగాదికి స్పెషల్ కలెక్షన్ మీ ముందు తెచ్చేసాను. అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా మంచి లాభం తెచ్చిపెట్టేలాగా. సో అసలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ చూద్దాం. సో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ ఉంది. ఇదొకటి, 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 మొత్తం నాలుగు రంగుల కాంబినేషన్స్. సో ఒక ప్యాకెట్లో ఫోర్ ఉంటాయండి, ఫోర్ తీసుకోవాల్సిందే. దీంట్లో మాత్రం నో మళ్ళీ ఒక పీసు రెండు పీసులు అడగద్దు. ఇది కంప్లీట్గా సెట్ టు సెట్ తీసుకోవాలన్నమాట, ఓకేనా? జస్ట్ ₹479 మాత్రమే. దీంట్లో మొత్తం తొమ్మిది డిజైన్స్ ఉన్నాయండి. నేను మీకైతే ఈ రోజు వీడియోలో మూడు డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. చక్కగా ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ కలెక్షన్. ఏ అంతే వదిలేసే వచ్చినప్పుడు చెప్పండి మీరా, రేట్ ప్రైస్ తగ్గిందని చెప్పండి. ఈ ఐటమ్ మార్చద్దు. సో నెక్స్ట్ ఐటమ్. సో చూసారా, మొత్తం కూడా కంప్లీట్గా పట్టు మెటీరియల్ ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. సో చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది, 3/4 హ్యాండ్స్ ఉంటుంది. నెక్స్ట్ ప్యాంట్ కూడా ఆల్రెడీ మీకు సైజ్ కూడా ఎంత వస్తుంది ఏంటనేది ఓపెన్ చేసి చూపించా. దుప్పట్టా మాత్రం చాలా స్పెషల్గా ఉంటుందండి. సో ఎంత హెవీ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను మంచి స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ ₹479 మాత్రమే. చూసారా దుప్పట్టా ఎంత స్పెషల్గా ఉందో? చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్. జస్ట్ ₹479 మాత్రమే. చూడండి, హెవీ దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా.
సో ఇట్లా మరి డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ మన దగ్గర ఓపెన్ అవుతూనే ఉన్నాయి. సో మన ఛానల్ మాత్రం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అమ్ముకునే వాళ్ళైతే, బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అయితే అందిస్తూనే ఉంటాను. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది చూడండి. నాలుగు రంగుల కాంబినేషన్. సో ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹479. ఇప్పుడు దీంట్లో ఉన్న మూడో ఇది కూడా చూద్దాం. మూడో డిజైన్. మొత్తం తొమ్మిది డిజైన్లు ఉన్నాయండి. అన్ని చూడాలనుకుంటే మాత్రం చక్కగా షాప్ విజిట్ చేయండి. షాపు గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంది చూడండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయండి. వావ్, ఇది ఇంకా హెవీ వర్క్ వచ్చింది. సో విత్ లైనింగ్తో 3x4 hands, పట్టు ఫ్యాబ్రిక్, చాలా చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. దుప్పట్టా అంతకన్నా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో జస్ట్ ₹479 మాత్రమే రీసెల్లర్స్ ప్రైస్, అమ్ముకునే వాళ్ళకి. సో చాలా చాలా సూపర్గా ఉంటాయి మన దగ్గర. ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. దీంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్స్ ఉంది, నాలుగు రంగుల కాంబినేషన్. సో చూసారు కదా ఈరోజు స్పెషల్. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు త్రీ పీస్ సెట్స్లో కంప్లీట్గా చాలా ఫుల్ వెరైటీస్ అయితే స్టాక్ అయితే వచ్చేసింది. సో నిదానంగా ఒకటొకటి చూద్దాం. అస్సలు స్కిప్ చేయొద్దు, అస్సలు పక్కకి జరగద్దు. సో ₹479 మీరు కొత్తగా చూస్తుంటే మాత్రం మన దగ్గర ఏం దొరుకుతాయి, ఏం వెరైటీస్ ఉంటాయి అనుకుంటున్నారా? ఒక టాప్స్ మీకు చూపించే టాప్సే కాదు, tops, leggings, inner wears, nighties, night dresses, స్కార్ఫ్లు, jeans, jeggings, palazzos, రకరకాల items, two piece, three piece sets. Tops అయితే ₹100 నుంచి start. Next heavy party wear, ఇంకా heavy party wear, kids wear, next లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుందండి మన దగ్గర. సో మీరు చూస్తున్నారు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఇక్కడ ప్రింట్కి వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ బీడ్ వర్క్ వస్తుంది. Bead work plus stone work చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇంకా మ్యాచింగ్స్, మ్యాచింగ్స్ అంటే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఇలా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర. సో చూడండి, దుప్పట్టా చూడండి. దుప్పట్టా చూస్తే మాత్రం చాలా అంటే చాలా సూపర్ ఉందన్న అంటారు. ఓ నాయన, ఎంత పెద్ద దుప్పట్టా ఇచ్చాడు చూడండి. ఎంత పెద్ద దుప్పట్టా ఉందో చూడండి. చాలా పెద్ద దుప్పట్టా. చూస్తున్నారు కదా ఎంత పెద్ద దుప్పట్టా ఉందో చూడండి. సూపర్గా ఉంటుందన్నమాట. ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను నేను మీకు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. సో దీంట్లో సైజెస్ ఎలా ఉన్నాయి ఏంటో చూద్దాం. సో దీంట్లో ఎమ్, ఎల్, XL, XXL. ఒక ప్యాకెట్లో ఫోర్ వస్తాయి. అంటే కాంబో అంటారు. ఎం టు XXL దాకా ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 619, కేవలం ₹619 మాత్రమే. చాలా లిమిటెడ్ కలెక్షన్ అండి ఇది మాత్రం. సో మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని సూపర్ ప్రైసెస్. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తా. ఇది మన Surat Bombay discount store first కాంచి మెయింటైన్ చేస్తున్న ప్రాసెస్, రూల్. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా కొత్తగా డిజైన్స్ ముందుగా ఇచ్చేస్తాం. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ ₹619 మాత్రమే. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ప్యాకెట్ ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ రెడీగా ఉంది, చూద్దాం. బ్యూటిఫుల్ ఐటమ్ చూడండి. ఫ్రంట్ పార్ట్ ఎంత స్పెషల్గా ఉందో. సో జార్జెట్ ఫ్యాబ్రిక్ని ప్యాచ్ వర్క్ చేసి మళ్ళీ దానికి beads work, stone work, beads work, stone work plus ముత్యాల వర్క్, చాలా స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. So complete different fabric, complete డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో దీని దుప్పట్టా అయితే ఇంకా స్పెషల్గా ఉంటుంది. చూడండి. ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో చూసారా దుప్పట్టా ఎంత స్పెషల్గా ఉంటుందో, ఎంత పెద్ద ఫ్యాబ్రిక్ వస్తుందో. చాలా పెద్ద దుప్పటాస్, 2.5 మీటర్స్ పైన ఉంటాయి దుప్పటాస్. చూడండి, చాలా పెద్ద దుప్పటాస్. సో మరి ఈ బ్యూటిఫుల్ దుప్పట్టా ఇంత స్పెషల్గా digital organza plus zari look. So చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది కదా. సో అదే చెప్తున్నా, ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ ఒక స్పెషల్ వీడియో అనేది మన ఛానల్లో రిలీజ్ అవుతుంది. సో అంతేకాకుండా ఇంకా మీకు మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో దీంట్లో M, L, XL, double XL అంటే ఒక బ్యాగ్లో 4 సైజెస్ వస్తాయి. M to double XL వస్తాయి. ఒక్కొక్క దాని రేటు 669 రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి అద్భుతాలు, ఆనిముత్యాలు ఇంకా చాలా ఉన్నాయి. సో వీడియోలో అన్నీ మనం ఒకసారి చూపించలేము కాబట్టి కొద్ది కొద్దిగా మాత్రమే షేర్ చేయగలుగుతాం. మన దగ్గర number of models, number of varieties చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, చాలా చూసుకోవచ్చు. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. సో ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. పర్టికులర్గా ఇవి చాలా మంది అడిగారు, ఫొటోస్ కూడా పెట్టి, 3 పీస్ సెట్స్లో కొంచెం ఈ టైప్ కావాలని. సో మీకోసం ఒక స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి flower matching. So butterfly matching కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది కొత్త మ్యాచింగ్, ఫ్లవర్ మ్యాచింగ్ అనేది. సో బటర్ఫ్లై కావాలంటే బటర్ఫ్లై తీసుకోండి, ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ తీసుకోండి, మీ చాయిస్. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా ఇలా లేసు స్పెషల్ వస్తుంది, రిబ్బన్ లేసు, మొత్తం కూడా వర్క్, మొత్తం కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యాంటు కూడా మళ్ళీ ఇట్లా వర్క్ వస్తుంది. ప్యూర్ ప్యూర్ షిఫాన్, మజ్లిన్ అంటారు దుపట్టా, బ్రష్ దుప్పట్టా అనమాట. ప్యూర్ మజ్లిన్ షిఫాన్కి బ్రష్ పెయింట్ వేస్తాడు, బ్రష్ పెయింట్ దుప్పట్టా అంటారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అన్నమాట. సో మరి ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 689 రూపీస్ మాత్రమే. 3 పీస్ సెట్ అండి, టాపు, ప్యాంటు, చున్నీ, 689 రూపాయలు మాత్రమే. M, L, XL, double XL ఒక ప్యాకెట్లో M to double XL దాకా వస్తుంది. సో ఖచ్చితంగా ఇలా సెట్ వైస్ తీసుకోవాల్సిందే. సో దీంట్లో ఇదొకటే ఉంది, పర్టికులర్గా ఈ స్పెషల్ కలర్ ఉంది ఫ్లవర్ మ్యాచింగ్లో. నెక్స్ట్ బటర్ఫ్లైలో రెండు కలర్స్ మ్యాచింగ్ ఉంది, చూద్దాం. సో నెక్స్ట్, సో చెప్పా కదా బటర్ఫ్లైలో రెండు రంగుల మ్యాచింగ్ ఉందని. First colour matching with lining అండి, విత్ లైనింగ్తో వస్తుంది. సో ఇందాక మీరు చూసింది కూడా విత్ లైనింగే వస్తుంది. సో చూడండి, ఇది ప్యాంటు కూడా వర్క్ వస్తుంది. బ్రష్ అనమాట, ఇది బ్రష్ పెయింట్ అంటారు దుప్పటాకి, బ్రష్ పెయింట్.
దుప్పట్టా మొత్తానికి కూడా బ్రష్ పెయింట్ వస్తుంది. టూ సైడ్ ఒకలాగే ఉంది. చక్కగా ఎటైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. టూ సైడ్ ఒకలాగే ఉంది. హెవీ బ్రష్ పెయింట్ మొత్తం, దుప్పట్టా మొత్తం కూడా హెవీ క్లాత్. సో చూడండి, వర్క్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్, మొత్తం కూడా బటర్ఫ్లై, మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M to double XL, M, L, XL, double XL. ఒక ప్యాకెట్లో ఫోర్ సైజెస్ ఉంటాయి. ఫోర్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. నేను మీకు అందిస్తున్న ప్రైస్ 719. సో ఇవన్నీ కూడా ఒక బ్రాండెడ్ నుంచి అందిస్తున్నాను. ₹719 మాత్రమే. Three piece sets, super item ఇస్తున్నా. సో ఇట్లా డైలీ వెరైటీస్, డైలీ మోడల్స్ మీరు ఖచ్చితంగా చూడాలి అనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ అయితే మీకు అయితే అందిస్తాను. సో ఈ ఐటెంలో ఇంకో కలర్ మ్యాచింగ్ చెప్పా కదా, రెండు కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉందని. సో సెకండ్ కలర్ మ్యాచింగ్, బా సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఈ రంజాన్, ఉగాది మాత్రం ఇలాంటి స్పెషల్ ఐటమ్స్తో అద్దరగొట్టేయండి. మీరు ఇంటి దగ్గర మంచి మంచి లాభాలు సంపాదించేసుకోండి. చూడండి, అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. M to double XL, M, L, XL, double XL ఇలా సెట్ వైస్ తీసుకోవాలండి ఏదైనా. ఇది కూడా సేమ్ ప్రైస్, ₹719 మాత్రమే. సో ఇది చూశారు కదా, ఇంకా మూడు వెరైటీస్ ఉన్నాయి. ఎంత అద్భుతంగా, ఎంత స్పెషల్గా ఉంటుందంటే అంత స్పెషల్గా ఉంటాయి ఆ వెరైటీస్ కూడా. అవి కూడా ఒకసారి లుక్ ఉంటుందా, చాలా స్పెషల్గా ఉంటుంది ప్యాంటు. సో దుప్పట్టా చూపిస్తే చూడండి, ఎంత సూపర్గా ఉంటుందంటే ఐటము. జస్ట్ ₹599 మాత్రమే. ఇది మాత్రం రీసెల్లర్స్, అమ్ముకునే వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. దుప్పట్టా ₹599 మాత్రమే. పెద్ద ఫ్లవర్స్, 599. చాలా పెద్ద దుప్పట్టాస్ వస్తాయి, సూపర్గా ఉంటుంది ఐటమ్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. సో ఖచ్చితంగా ఇలాంటి మోడల్స్ ఇంకా ఎక్కువ చూడాలి, ఎక్కువ వెరైటీస్ కావాలి అనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. దీంట్లో ఏం రంగులు కాంబినేషన్ అవైలబుల్ ఉందో చూద్దాం. ఇదైతే డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉందండి. రంగులు వచ్చేసి ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, నాలుగు రంగులు కాంబినేషన్స్ ఉంది. ₹599 మాత్రమే. ఇది ఫస్ట్ ఐటమ్. ఇది డబల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఎల్లో ఉంది, డబుల్ ఎక్స్ఎల్లో ఉంది, డబుల్ ఎక్స్ఎల్లో ఉంది. సో ఖచ్చితంగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఫస్ట్ డిజైన్. సెకండ్ డిజైన్ చూద్దాం. Second design. So ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, ₹599 మాత్రమే. చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో డిజైన్. ఇవి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. సో ఇందాకడితే డబుల్ ఎక్సెల్లో అవైలబుల్ ఉంది, ఇది ఎక్సెల్లో అవైలబుల్ ఉంది. So designs variation, neck works మాత్రం కొంచెం జాగ్రత్తగా గమనించండి.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది కదా ఐటమ్. సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ మాత్రం మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్లో తప్ప మీకు ఎక్కడ దొరకవు. సో అది కూడా మళ్ళీ మీకు రీజనబుల్ ప్రైసెస్లో. సో మరి ఉగాదికి ఎంత హెవీ పార్టీవేర్ డ్రెస్సెస్ ఖచ్చితంగా మీరైతే మంచి లాభాలకు అమ్ముకోవచ్చు ఐటము. సూపర్ ఐటమ్స్ అన్నమాట. సరే, దుప్పట్టా మొత్తం కూడా special dupatta, special designs, special works. Just ₹599 మాత్రమే. సరే, దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉందో చూద్దాం. ₹599, XL size available ఉంది ఈ స్పెషల్ ఐటెంలో. సో ఇంకొక స్పెషల్ డిజైన్ రెడీగా ఉంది, చూద్దాం అది కూడా. ఇంకొక స్పెషల్ డిజైన్ మొత్తం త్రీ, అంటే వీటిలో వచ్చేసి టోటల్గా నైన్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నేను ఒక త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. చూడండి. బా సూపర్! చూసారా ఎంత స్పెషల్గా ఉందో? వర్క్ మొత్తం కూడా ఎంత హెవీగా ఉందో. చాలా ఎక్సలెంట్లో ఉంటుందండి ఐటమ్. XXL available ఉంది ఐటమ్ వచ్చేసరికి, XXL. ఇవన్నీ కూడా ₹599 మాత్రమే. సో మీరు చూస్తున్న ఐటమ్సే కాదు, ఇంకా మన దగ్గర డైలీ వేర్ శారీస్ ₹90 నుంచి start. Daily wear saris, cotton saris, జాకెట్లు, లంగాలు, ఫాల్స్, లైనింగ్స్, క్యాట్లాగ్స్, పట్టు శారీస్, ఇంకా కాటన్ శారీస్లో అయితే కొన్ని వందల రకాలు. ఇంకా ఇక్కడ కూడా tops, two piece sets, three piece sets, leggings, chunnis, tops. బాగా చూసారా ఎంత స్పెషల్గా ఉందో డిజైన్స్ మొత్తం కూడా. సో ఇవన్నీ కూడా ₹599 మాత్రమే. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరికిద్దండి మన దగ్గర. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. సో చూసారు కదా, 599, XL, XXL available ఉంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. ఇంకా చాలా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.